గ్రేటర్ హైదరాబాద్లో అక్రమ కట్టడాలు, చెరువుల కబ్జాపై కొరడా ఝళిపిస్తోంది హైడ్రా. చెరువులు కబ్జా చేసి నిర్మించిన భారీ బిల్డింగ్లు, కన్వెన్షన్ల సెంటర్ల నిర్మాణాలు కూల్చివేస్తున్నారు హైడ్రా అధికారులు. ఇందులో ఎంతటి వారైనా వదిలేది లేదంటున్నారు అధికారులు. ఈ క్రమంలోనే టాలీవుడ్ హీరో అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను అధికారులు శనివారం కూల్చివేశారు. మాదాపూర్లోని తమ్మిడికుంట చెరువులో దాదాపు 3.5 ఎకరాలు కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ సెంటర్ నిర్మించారని గతంలో ఆరోపణలొచ్చాయి. ఈ అక్రమ నిర్మాణంపై చర్యలు తీసుకోవాలంటూ హైడ్రాకు ఫిర్యాదు కూడా అందింది. ఈ నేపథ్యంలో పోలీసుల బందోబస్తు మధ్యలో ఎన్ కన్వెన్షన్ను అధికారులు నేలమట్టం చేస్తున్నారు. భారీ బందోబస్తు మధ్య కూల్చివేత పనులు సాగుతున్నాయి. హైదరాబాద్లో గత కొన్ని రోజులుగా అక్రమ కట్టడాల మీద స్పెషల్ ఫోకస్ పెట్టింది హైడ్రా. అక్రమ కట్టడాలు గుర్తించి వెంటనే కూల్చివేస్తోంది.